అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఉప్పుటేరు బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఇది కైకలూరు ఇటు ఉండి నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల మధ్యన ఉన్న ఉప్పుటేరు ఇది. ఈ ఉప్పుటేరు దగ్గర ఇక్కడ యువతలైతే పూర్తిగా ప్రక్షాళన చేపించేశారు ఎమ్మెల్యే గారు చొరవతోటి. ఇంకా పనులు నడుస్తున్నాయి. ఇది ఇక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ చూడండి ఎంత ఎలా చెత్త బలిసిపోయి ఉండేది ఇక్కడ వంతెన, ఉప్పుటేరు వంతెన వరకు కూడా పూర్తిగా చెత్త తొలగించారు. ఇప్పుడు చాలా క్లీన్ నీట్గా ఉంది. అయితే ఇక్కడ ఫ్లో కూడా తొందరగా వెళ్ళడానికని అటు నీరు ఇక్కడ చెత్త అయితే తప్పించారు. కానీ ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూస్తే ఎంత ఫ్లో తేడా ఉందో చూడండి. అవతలకి అవతలకి దాదాపు నాలుగు నుంచి ఐదు అడుగులు తేడా ఉంది. యువతల ఈ గురపడెక్క ఇలా బలిసిపోయి యువతల ఈ గురపడెక్కకి అవతల ఉన్న వాటర్కి చాలా ఫ్లో తేడా వచ్చి ఇప్పుడు ఈ గురపడెక్క ఇలా బలిసిపోయి ఉండడం వల్ల ఈ పైన ఉన్న పంట పొలాలన్నీ కూడా, ఈ దాదాపు ఈ పైన ఎన్నో వేల ఎకరాలు ఉన్నాయి, అవన్నీ కూడా మెరక పొలాలు పొట్ట దశలోకి వచ్చినప్పుడు లేకపోతే పంట పండుతున్న టైంలోనూ ములుగుతూ ఉంటే కోతలు కోసుకుని ఒబ్బడి చేసుకునేవారు రైతులు. కానీ ఇప్పుడు మనకి ఇగో ఈ ఇలాగా ఈ చెత్త ఇలాగ పైనుంచి తీసిన చెత్త, ఈ కిక్కీస గురపడెక్క దశాబ్దాల కాలంగా ఎవరో పట్టించుకోక గత వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురయ్యి ఇలాగ ఉప్పుటేరు అయితే ఇలాగ చెత్త బలిసిపోయి ఇప్పుడు పంట పొలాలు మునిగిపోవడమే కాకుండా గ్రామాలు కూడా రేపొద్దున మునిగిపోయే స్థితికి వచ్చినాయి. ఇక్కడ చూడండి మీకు యువతలకి అవతలకి ఏ విధంగా ఒడేసేస్తుందో. ఇది కొత్తగా వేసిన బ్రిడ్జ్ అండి, ఇది రైల్వే బ్రిడ్జ్. ఈ కొత్తగా వేసిన ఈ రైల్వే బ్రిడ్జి ఒక్కో పిల్లర్ వచ్చి ఒక్కో డూప్లెక్స్ హౌస్ అంత ఉన్నది. ఈ పిల్లర్లు ఇలాగ ఎంతెంత దిమ్మలో నీటి అడుగున నేల మట్టం ఎంత ఉందో అక్కడ వరకు ఆపి పైకి వచ్చేసరికి సన్నంగా లేపాలన్నమాట నిర్మించినప్పుడు. మరి ఇది ఈ వంతున ఇప్పుడు మనం ఉన్న వంతున, ఇది గతంలో వేసిన వంతున. ఈ వంతున ఎలా వేసారంటే ఎటువంటి ఫ్లోటింగ్ ఇబ్బంది లేకోకుండా ఈ వంతున వేశారు. కానీ ఇక్కడ మీరు చూస్తే ఈ పిల్లల దిమ్మలో ఇంతంత పెద్ద పెద్ద దిమ్మలు వేసి మీరు కౌంట్ చేయండి. ఆ చివర ఒక దిమ్మ ఉంది, ఒకటి రెండు, ఇదొకటి మూడు, అదొకటి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు దిమ్మలు. అలాగా పన్నెండు దిమ్మల చివరి వరకు కూడా వేసి ఒక్కో దిమ్మ దగ్గర ఇంత ఫ్లోటింగ్ ఆగిపోతుంది. అంటే ఈ కాన మధ్యన చూస్తే చూడండి ఎంత చిన్నగా పెట్టారో, దిమ్మ చూస్తే చూడండి ఎంత పెద్దగా దిమ్మ ఉందో. ఈ దిమ్మ ఇలా ఉండడం వల్ల ఈ రైల్వే అధికారులు అసలు దీనికి సంబంధించిన ఇంజనీర్లు అసలు ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారో, ఏ విధంగా ప్లాన్ ఇచ్చారో, ఈ పై గ్రామాల పరిస్థితి ఆలోచించుకోకుండా ఈ లంక గ్రామాల ప్రజలు, కొల్లేరు గ్రామాల ప్రజలందరూ కూడా ప్రతి వర్షాకాలం కూడా మెరక పొలాలన్నీ కూడా గతంలో మునిగే కాదు. ఈ బ్రిడ్జ్ వేసినప్పుడు ఈ గతంలో యథావిధిగా ఈ ఒక్క బ్రిడ్జ్ సింగిల్ బ్రిడ్జ్ ఉండేది. ఈ బ్రిడ్జ్ ఉన్నప్పుడు ఎప్పుడూ ములగలేదు. కానీ ఇప్పుడైతే మొత్తం పైన మెరక పొలాలు, ఇళ్లల్లో కూడా వాటర్ వచ్చేసి ప్రతి సంవత్సరం ఇళ్లల్లోకి వాటర్ రావడం, ఊర్లలోకి వాటర్ రావడం వల్ల కష్టపడి కట్టించుకున్న బిల్డింగ్లు ఇవన్నీ కూడా పాపం ఒరిగిపోవడం, పగిలిపోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, రోడ్లు మునిగిపోయి. సో ఇప్పుడు ఈ ఫ్లోటింగ్ అంతా కూడా లాగపోవడానికి కారణం ఏంటంటే ఇదిగో ఈ దిమ్మల వల్ల. ఈ దిమ్మలు ఎంత పెద్ద పెద్ద దిమ్మలు వేసేసి కానకి కానకి మధ్యన స్పేస్ తగ్గించేసి ఈ దిమ్మలు వేసినప్పుడు తీసిన మట్టి, ఇంత పెద్ద దిమ్మలు వేసారంటే మీరు ఆలోచించండి ఎంత మట్టి వచ్చి ఉంటుందో. ఆ మట్టి అంతా కూడా ఇలా ఉప్పుటేరులో వదిలేసి ఉప్పుటేరు మెరక చేసేసారు. ఇక్కడ ఈ సముద్రంలో కలవడానికి నీరు తొందరగా వెళ్ళక ఇదంతా కూడా ఇక్కడ ఇలా ఫ్లోటింగ్ ఎక్కువైపోతుంది. యువతలకి మనకి యువతలకే చూస్తే ఐదు అడుగులు డిఫరెన్స్ ఉంది. ఈ ఐదు అడుగులు ఫ్లోటింగ్ ఇక్కడ నిలిచిపోతుందంటే పైన ఎన్ని పొలాలు, ఎన్ని ఇల్లులు, మెరక పొలాలు అన్నీ కూడా మునిగిపోతున్నాయి. raghuramakrishnamraju గారి చొరవతోటి ఇక్కడ వరకు ప్రక్షాళన ఇప్పటి వరకు అయ్యింది. రాబోయే రోజుల్లో ఇది కూడా ప్రక్షాళన చేసినట్టయితే రా రాబోయే ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ ఇయర్లో కూడా ఇలా ములక అనేది రాకుండా పంట పొలాలు మునిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడైతే మీకు కొన్ని విజువల్స్ నేను ప్లే చేస్తాను, వేరే వీడియో చేసి చూపిస్తా. అందులో అయితే పంట పొలాలన్నీ మునిగిపోయినాయి. మన చూడండి, మన ఊర్లో ఉన్న పంట పొలాలన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి. సో raghuramakrishnamraju గారి దృష్టికి వీడియో వెళ్ళొద్దని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఎంతో పగడ్బందీగా సొంత నిధులతోటి ఇటు కైకలూరు ఎమ్మెల్యే గారు, అటు raghuramakrishnamraju గారి చొరవతోటి ఈ సరిహద్దు ఉప్పుటేరుని ప్రక్షాళన అయితే చేపిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ చెత్తను కూడా ప్రక్షాళన చేసి ఇప్పుడు డ్రోన్ తోటి అయితే ఇక్కడ స్ప్రే చేస్తున్నారు. ఈ చెత్త కుళ్ళిపోవడానికి డ్రోన్ స్ప్రే కూడా ఈ పూట చేస్తున్నారు. మార్నింగ్ చేయలేదు, ఇప్పుడు ఈ పూట చేస్తున్నారు ఇక్కడ. అది కూడా మనకి విజువల్స్లో కనిపిస్తుంది. ఇతను డ్రోన్ స్ప్రే చేసే అతను కింద దిగారు. సో ఇది raghuramakrishnamraju గారి దృష్టికి వెళ్ళి ఇప్పుడు యువతలు ఎలా అయితే ప్రక్షాళన చేశారో యువతలు కూడా అలాగే ప్రక్షాళన చేయాలని చెప్పేసి ప్రజలందరూ కోరుతున్నారు. రైతులు తీవ్ర ఇబ్బందులు ఉన్నారు, పంట పొలాలు మునిగిపోతున్నాయి. ఈ చెత్త తొలగించే కార్యక్రమం యువతలు కూడా ఒక్కసారి చేపడితే బాగుంటుందని ప్రజలందరూ, రైతులందరూ అభిప్రాయం. కలెక్టర్ గారు, kaminenisrinivas గారు, raghuramakrishnamraju గారు ఆదేశాల మేరకు ఇక్కడ డ్రోన్ తోటి చెత్త మందు అయితే స్ప్రే చేస్తున్నారు. అంటే ఇక్కడికి ప్రొక్లైనర్ తీసుకొచ్చి పంట మీద క్లీన్ చేయించడానికి ట్రై చేశారంట, కానీ అవ్వట్లేదంట. అది ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఈ బ్రిడ్జి మధ్యలోంచి పంటి రావడానికి ఇబ్బంది జరుగుతుందని చెప్పి ఈ విధంగా స్ప్రే చేసి చెత్తనైతే ఫస్ట్ కొంచెం చెత్త వీక్ అయ్యే వీక్ అయితే లూజ్ అయితే కొంచెం అదే పోద్దని చెప్పేసి ప్రయత్నం అయితే చేస్తున్నారు. రాబోయే రోజుల్లో చెత్తని కొద్దిగా నరికి దీన్ని మొక్క ముక్కలుగా చేయడం
ఈసీ గారు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు పెట్టారు.
చైర్మన్ గారు
ప్రాజెక్ట్ కమిటీ గారు నీరు
ఓకే, నీటి సంఘం ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు మురళీకృష్ణరాజు గారు, జిల్లా కలెక్టర్ గారు raghuramakrishnamraju గారు, kaminenisrinivas గారు అనుకున్నది ఇలాగ గ్రామాల్లోకి పంట పొలాలు మొలకూడదని ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం ప్రకారం వీళ్ళు మొలకకుండా చేయాలి, ఏమైనా సరే గ్రామాల ప్రజలను కాపాడాలని ఈ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
మురళీకృష్ణరాజు గారు
ఇటు సైడ్ చూస్తే మనకు పూర్తిగా ప్రక్షాళన అయిపోయింది నీట్గా. ఇక్కడ ఫ్లోటింగ్ అయితే తొందరగా సముద్రంలో కలవడానికి తొందరగా ఫ్లోటింగ్ లాగేస్తుంది. కానీ ఈ రైల్వే బ్రిడ్జ్ ఈ దిమ్మలు వేయడం అనేది కొంచెం అసలు ఎక్కడైతే ఫ్లోటింగ్ వెళ్ళాలో అక్కడ దిమ్మలు పెద్ద వేసేసారు, అందువల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
పంట అయ్యి కూడా రాని
ఈ స్ప్రే చేయడం వల్ల ఈ చెత్త కొంచెం కుళ్ళితే తొందరగా దాన్ని ఏమైనా తొందరగా దాన్ని ముక్కల కింద కొట్టి కిందకు వదలడానికి వీలవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఈ స్ప్రే చేస్తున్న వచ్చిన సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నారు.
తీసుకోవడానికి వీలవుతుంది.
kaminenisrinivas గారు, అదేవిధంగా raghuramakrishnamraju గారు, జిల్లా కలెక్టర్ గారు చెప్పిన మాట ప్రకారం వీళ్ళు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది ఇక్కడ మనకి. ఇప్పుడు ఈ పిల్లర్లు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద ఫూటింగ్స్ వేశారు. ఈ ఫూటింగ్స్ అనేవి నేలమట్టం మధ్య తగలగానే ఏదైతే వాటర్ ఫ్లో ఆగకుండా నీటి అడుగున ఆపేసి పైకి వచ్చేసరికి ఇదిగో పిల్లర్ ఫూటింగ్స్ చూడండి, చిన్న ఫూటింగ్స్ ఉన్నాయి కదా, ఆ సైజ్ వేస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం నుంచున్న బ్రిడ్జి ఈ పాత బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జికి ఫూటింగ్స్ సన్న వేశారు, ఇక్కడ చెత్త అడ్డుపట్టట్ల. ఈ ఫూటింగ్స్ వేసినప్పుడు వాడిన పరికరాలు కొన్ని ఇక్కడ ఏదైతే మట్టి తీయడానికి వాడతారో సైడ్ నుంచి అవన్నీ కూడా పైపులు వదిలే ఇలా వదిలేశారు నిర్లక్ష్యంగా, ఇవి తీయలేదు, తొలగించలేదు. ఈ పైపులు ఉండిపోవడం వల్ల ఈ చెత్త అంతా ఇక్కడ అడ్డుపట్టేస్తుంది, కిందకి వెళ్ళట్లా. ఎన్ని విధాలుగా చెత్తను పంపిద్దామని అధికారులు, ఎమ్మెల్యే గారు కృషితోటి చేద్దామని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసినా వెళ్ళట్లా. ఈ పైపులు అనేవి ఈ కానా ఆ కానా రెండు మూడు కానాల మధ్యలో ఉన్నాయి. ఈ కానాలన్నీ మధ్యలో ఈ పైపులు తొలగించిన రోజు ఈ చెత్త కిందకి వెళ్ళిపోద్ది. ఈ ఫ్లోటింగ్ అనేది సజావుగాను కిందకి సముద్రంలోకి నీరు వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు, యువతలకి అవతలకి దాదాపు ఐదు అడుగులు డిఫరెన్స్ ఉంది. వాటర్ చూడండి ఎంత ఫ్లో ఫాస్ట్గా ఫ్లోటింగ్ ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి. ఆ ఫూటింగ్స్ని కొట్టుకుని ఆ వాటర్ ఎంత పైకి పొంగుతుందో చూడండి, అడుగు పైకి పొంగుతుంది అంటేనే అర్థమవుతుంది మనకి ఎంత డిఫరెన్స్ ఉన్నది అనేది. ఇప్పుడు ఈ పిల్లర్కి ఆ పిల్లర్కి మధ్యలో ఎంత గ్యాప్ అనేది తక్కువ ఉండడం వల్ల, పిల్లర్కి పిల్లర్కి ఫూటింగ్స్ మధ్యలో గ్యాప్ తక్కువ ఉండడం వల్ల ఈ పిల్లర్లు అనేవి ఇంత పెద్ద వేసేయడం వల్ల, ఈ ఫూటింగ్స్ అంటారు వీటిని, ఇవి ఇంత పెద్ద వేయడం వల్ల ఇలాగా ఈ కానాలో వాటర్ అనేది తక్కువ ఫ్లోలో తక్కువ ఫ్లో లాగుతుంది అనమాట. కనీసం ఈ చెత్త అనేది లేకపోతే ఎప్పుడు వాటర్ అప్పుడు వెళ్ళిపోను. ఈ చెత్త ఈ విధంగా ఇక్కడ ఈ పైపులు ఉండిపోవడం వల్ల, ఇదిగో పైపులు చూడండి మీరు ఎంత దారుణంగా పైపులు చెత్తను ఆపేస్తున్నాయో. ఈ చెత్తను ఆపేయడం వల్ల ఈ చెత్త కిందకి వెళ్ళక ఈ చెత్త అడ్డుపట్టేసి ఇది మొత్తం కూడా దారుణంగా ఈ చెత్త అనేది ఇక్కడ ఇక్కడ స్టాక్ అయిపోయి వాటర్ అంతా కూడా ఆపేస్తుంది. ఇదే విధంగా ఈ రైల్వే బ్రిడ్జికి ఇలా చెత్త పడితే బ్రిడ్జికి కూడా ప్రమాదం, ఆడ గ్రామాల ప్రజలందరూ కూడా మునిగిపోయే ప్రమాదం ఉంటది. గ్రామాల్లో రైతులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడతారు. ఇలాగా పంటలు మునిగిపోయి ప్రతి సంవత్సరం కూడా పంటలు లాస్ అవుతున్నారు పాపం రైతులు. వాళ్ళ ఆవేదన అయితే వర్ణనాతీతం.
raghuramakrishnamraju గారు, kaminenisrinivas గారు, జే కలెక్టర్ గారు ఇవన్నీ అర్థం చేసుకుని ఇప్పుడు ఈ డ్రోన్తో సహాయంతో ప్రస్తుతానికి ఇక్కడ పంటి రావడానికి ఇదిగో ఈ ఫ్లోటింగ్ చూశారు కదా, ఈ ఫ్లోటింగ్ లో పంటి రావడం ఇటు కష్టం అవుతుంది. పంటి విశ్వ ప్రయత్నాలు చేశారు పంటిని ఇటు తీసుకొచ్చి ప్రొక్లైనర్ తీసుకొద్దామని. వాటర్ ఫ్లో పెరిగిపోవడం వల్ల ఈ పైన బ్రిడ్జ్ తగిలేస్తుంది ప్రొక్లైనర్కి. పంటి తీసుకొద్దాం అంటే పంటి ఫ్లోకి వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. పంటి నీటి మీద నడవాలి కదా పడవలేగా. ఇప్పుడు ఇది డ్రోన్స్ సహాయంతో ఇంకా చెత్త తీయడానికి మార్గం ఎతికారు. ఈ చెత్త తీయలేం కాబట్టి కనీసం చెత్తను చంపితే అది కుళ్ళిపోవడం, అప్పుడు మనుషుల్ని పెట్టి కొంచెం చెత్త నరికి కిందకన్నా పంపిద్దామని చూస్తున్నారు. చూస్తున్నారు కదా మీరు ఉప్పుటేరు దగ్గర పరిస్థితి ఇది. ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేసి ఎమ్మెల్యే గారు చొరవతోటి ఇప్పుడు మీరు చూస్తే ఈ బ్రిడ్జ్ అవతల మొత్తం కూడా ఎంత ప్రక్షాళన జరిగింది. ఇంత ఉప్పుటేరు ఉన్నదని ఎవరికీ తెలియదు అనమాట. ఈ ఉప్పుటేరు అంతా కూడా చెత్త బలిసిపోయి ఉండేది, అదంతా కూడా క్లీన్ చేయించి చాలా మంచి పని చేశారు. రాబోయే రోజులు ఇవన్నీ కూడా తొలగిస్తే పల్లపు ప్రాంతాల్లో పంట నీట మునక్కుండా రైతులు లాస్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఈ దిమ్మలు ఏవైతే వేసారో అవి నీటి లోపల నేల మట్టం ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు వేస్తే సరిపోయేది. ఈ దిమ్మలు ఇలాగా పై వరకు రైల్వే గారు గతంలోనే ఈ బ్రిడ్జి నిర్మించినప్పుడు ఎవరో పట్టించుకోక, ఎవరో పరిగణలోకి తీసుకోక ఈ లంక గ్రామాలు, కొల్లేరు పల్లపు గ్రామాలు మునిగిపోతాయి భవిష్యత్తులో ఈ దిమ్మ ఎలా ఉంటే, ఈ ఫ్లోటింగ్ అడ్డుపట్టేసి అని చెప్పేసి ఎవరు కూడా అంత ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఈ భారం అంతా పడుతుంది. ఎన్ని రకాలుగా క్లీన్ చేయించినా కూడా ప్రతి ఆరు నెలలకి నాలుగు నెలలకి చెత్త పైనుంచి వస్తుంది, ఇక్కడ అడ్డుపట్టి ఇక్కడే బలిసిపోతుంది, పెరిగిపోతుంది ఈ చెత్త అంతా కూడా. సముద్రంలోకి నీరు సజావుగా వెళ్ళట్లేదు. రాబోయే రోజులు ఇవంతా కూడా ప్రక్షాళన చేయించడానికి raghuramakrishnamraju గారు, kaminenisrinivas గారు, కలెక్టర్లు అందరూ కూడా శతవిధాల ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు నేను ఉన్నది ఇది బిల్డింగ్ స్లాబ్ అనుకుంటారు, బిల్డింగ్ స్లాబ్ కాదు. ఇక్కడ వాటర్ ఫ్లో ఏదైతే ఆపేస్తున్నాయో ఫూటింగ్స్, కొత్తగా వేసిన రైల్వే బ్రిడ్జి, ఆ బ్రిడ్జి దగ్గర ఉన్నాను నేను. ఇప్పుడు చూడండి, ఇంత పెద్ద బ్రిడ్జి పిల్లర్లు వేయడం వల్ల ఈ ఫ్లోటింగ్ అంతా ఆగిపోతుంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ ఫూటింగ్స్ వేస్తున్నప్పుడు గతంలో అప్పుడు వచ్చి నేను వీడియో చేశాను. ఈ ఫూటింగ్స్ అనేవి పెద్ద వేసేసారు. ఈ ఫూటింగ్స్ పెద్ద వేయడం వల్ల రైల్వే బ్రిడ్జి ఫూటింగ్స్ అనేవి నీటి పైకి వేసేసారు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో చెత్త అడ్డు అడ్డుపట్టేసి గ్రామాలు, పల్లపు గ్రామాలైన కొల్లేరు లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోతాయని చెప్పేసి నేను గతంలో రెండు వేల ఇరవైలోనే ఆ రోజు వీడియో తీయడం జరిగింది. ఆ రోజు కొంతమంది నవ్వారు. ఇప్పుడు చూడండి, ఈ ఫూటింగ్స్ ఇలా వేయడం వల్ల ఈ ఇక్కడ మీరు మీకు కనిపిస్తుంది క్లియర్గాను, ఈ అన్నీ కూడా వదిలేశారు. ఈ పైపులు అన్నీ కూడా అప్పుడు ఏదైతే ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి వాడారో, ఈ మట్టి తీయడానికి వాడతారు ఈ పైపులు, అవన్నీ కూడా అలా వదిలేశారు. ఈ ఫూటింగ్స్ అనేవి నేను నుంచున్నవి చూడండి, ఒక పెద్ద పెద్ద బిల్డింగ్లు అంత ఉన్నాయి. ఒకటి నీటి ప్రవాహం పైకి వేసేశారు. ఇవన్నీ యాక్చువల్లీ కూడా నేల మట్టం పైకి రాగానే ఫూటింగ్స్ అనేవి ఆపేస్తారు ఎక్కడైనా సరే, ఏ బ్రిడ్జ్ నిర్మాణానికైనా. గతంలో వేసిన బ్రిడ్జి ఉంది చూడండి, గతంలో వేసిన పాత బ్రిడ్జి ఫూటింగ్స్ చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. చెత్త అక్కడ ఎటువంటి చెత్త అడ్డుపట్టకుండా షేప్ కూడా ఇచ్చారు. దానికి ఒక షేప్ ఇచ్చి వి షేప్ ఇచ్చి ఆ చెత్త అడ్డుపట్టుకోకుండా ఆ ఫూటింగ్స్ అన్నిటికి కూడా చెత్త అడ్డుపట్టకుండా వచ్చేస్తుంది. ఈ కొత్త బ్రిడ్జికి వచ్చేసరికి ఇదిగో ఫూటింగ్స్ దగ్గర ఒక్కోటి బిల్డింగ్ అంత ఉన్నాయి. ఇలాంటి పన్నెండు పిల్లర్లు వేసేసి మొత్తం ఈ ఫూటింగ్స్ అన్నీ కూడా చెత్త ఆపేసి పై రంక గ్రామాల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడేలాగా పంట నష్టపోతున్నారు. అదేవిధంగా ఎక్కువ రోజులు అయిన తర్వాత ఈ చెత్త ఇలా ఉండిపోవడం వల్ల ఈ నీరు పెరిగిపోయి ప్రవాహం పెరిగిపోయి ఇళ్లలో కూడా వాటర్ వచ్చేస్తున్నాయి. ఇదంతా భారం కూడా కూటమి ప్రభుత్వం మీద పడుతుంది. raghuramakrishnamraju గారి మీద, ఇటు ఉండి నియోజకవర్గం, kaikaluru నియోజకవర్గం kaminenisrinivas గారి మీద పడుతుంది. కలెక్టర్లు, ఎమ్మెల్యేలు దీని మీద విస్తృత స్థాయి సమావేశం పెట్టుకుని ఈ చెత్తని తీయాలని చెప్పేసి పంటిని పంపించి, మీరు ఆ పక్కన చూస్తే మొత్తం క్లియర్గా తీపిచ్చేశారు upputeru అవతల. యువతలకు పంటి తీసుకురావడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. పంటి రావట్ల, వా వరద ప్రవాహం ఒకటి, ఇంకొకటి వా ఫ్లోటింగ్ పెరిగిపోవడం వల్ల బ్రిడ్జ్ తగిలేస్తుంది. ఈ బ్రిడ్జ్ కాన చాలా కిందకు వచ్చి ఉంది కాబట్టి బ్రిడ్జ్ తగిలేస్తుంది. కుక్ ప్రొక్లైనర్ ఇటు తీసుకురాలేని క్షమ పరిస్థితి కాబట్టి ఇక్కడ మొత్తం డ్రోన్ తోటి స్ప్రే చేసి చెత్త కుళ్ళిపోవడానికి, చెత్త కుళ్ళిపోతే కనీసం మనుషులతోనైనా సరే చెత్త తీపిద్దామని చెప్పి ఎమ్మెల్యే గారు raghuramakrishnamraju గారు, kaminenisrinivas గారు, కలెక్టర్ గారి ఆదేశాలతోటి ఇక్కడ చెత్త తీసే కార్యక్రమం, డ్రోన్ తోటి స్ప్రే చేసే కార్యక్రమం జరుగుతుంది. జై హింద్.
ఏం పడతలేదు ఏదైనా కొందాం. చేప ఒక టైంలో పడిపోతాయి, తెల్లచేపలే దొరుకుతాయి. ఇంకో కొద్దిగా రీడింగ్ పెరిగితే మీ చెరువులోనే మునిగేటట్టు బండి వెళ్ళగానే వాసన వస్తుంది మరి ఆడ.
ఈ ఫూటింగ్స్ ఉన్నాయి కదా బాబోయ్.
గుడిసెలే పర్లేదు.
This is me.